ప్రియ సహోదరి సహోదరుడు, ఇదంతా ఎందుకు చెప్తున్నాను తెలుసా? నువ్వు నవ్వుతున్నావు, నిన్ను చూసి నువ్వు నవ్వుకుంటున్నావు. నా జీవితంలో మంచి రోజులు వస్తాయా? నా జీవితంలో నాకు పెళ్ళయిందా? ఎవరైనా వచ్చి వెడ్డింగ్ కార్డు ఇస్తూ ఉంటే నవ్వుతున్నావు నువ్వు. నాకెప్పుడు పెళ్ళవుతుందో? పిల్లలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే, ఇతర పిల్లలు కనిపిస్తూ ఉంటే నవ్వుతున్నావు. నాకెప్పుడు పిల్లలు పుడతారో, నాకెప్పుడు ఉద్యోగం వస్తుందో, నేనెప్పుడు స్థిరపడతానో. ఎవరైనా పక్కింటి ఆయన భర్త ప్రేమగా తన భార్యను బైక్ మీద తీసుకెళ్తూ ఉంటే నవ్వుకుంటున్నావు, నా భర్త ఎప్పుడు ఇలా మారతాడో. నువ్వు నవ్విన ప్రతి నవ్వు ఆ దేవుడు చూస్తున్నాడు. ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు. నువ్వు అలా నవ్వుతున్నప్పుడు దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? 12వ వచనం, నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు కదా, నేను బలము ఉడికిన దానినైన తరువాత నాకు సుఖము కలుగునా, నా భర్త వృద్ధుడైపోయాడు కదా అని తనలో తాను నవ్వుకొనెను. అంతటి యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలనైన నేను నిశ్చయముగా ప్రసవించదనా అని శారా నవనేల నవనేల. నవ్వుతున్నావు సహోదరి, నవ్వుతున్నావు సహోదరుడా, దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు, ఎందుకు నవ్వుతున్నావు, ఎందుకు నవ్వుతున్నావు? ఆ తర్వాత మాట, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఇదే మాట, ఇదే వాగ్దానం ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నాడు. యెహోవాకు అసాధ్యమైంది ఏమైనా ఉందా? నవ్వుతావేమిటి? హేళనగా నవ్వుతావేమిటి? నిరాశతో నవ్వుతావేమిటి? నిర్లక్ష్యంగా నవ్వుతావేమిటి? నిర్లిప్తంగా నవ్వుతావేమిటి? నిరుత్సాహంతో నవ్వుతావేమిటి? దేవుడు అంటున్నాడు, నిన్ను చూసి అంటున్నాడు, నాకు అసాధ్యమైంది ఏమైనా ఉందా? అయ్యో నా దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదు. ఒక నత్తివాణ్ణి తీసుకొచ్చి ఇదిగో ఇక్కడ నిలబెట్టాడు. సరిగా మాట్లాడడం చేతగా నన్ను ఇదిగో ఇక్కడ నిలబెట్టాడు. అసాధ్యుడండి. ఎక్కడైనా ఒక 100 గజాలు స్థలం కనిపిస్తే నిలబడి ఆ 100 గజాలు స్థలం చూసేవాడిని. ప్రభా నాకు ఇస్తావా ఈ స్థలం, ఓ చిన్న మందిరం కట్టుకుంటాను ఆశపడేవాడిని. 100 గజాల స్థలం కనిపిస్తే నిలబడి ప్రార్థన చేసేవాడిని. అలాంటి వాడిని తీసుకొచ్చి హైదరాబాద్ నడిబొడ్డులో ఇదిగో ఇంత విశాలమైన స్థలం ఇచ్చాడు. అసాధ్యుడు, ఆయనకి అసాధ్యమైంది ఏది లేదు. దానికి సాక్ష్యము ఈ నా జీవితమే. 52 రోజుల్లో మందిరం కట్టు, నేను నీకు తోడుగా ఉంటా, అనౌన్స్ చేయి. నవ్వారండి, హేళన చేశారండి, అసాధ్యమన్నారండి, పేరు కోసం చేస్తున్నాడన్నారండి, ఖచ్చితంగా మునిగిపోతాడన్నారండి. ఒకటి కాదండి, 52 రోజుల్లో ఇదిగో అద్భుతమైన మందిరం నిర్మించబడిందండి. అసాధ్యుడండి మనం సేవిస్తున్న దేవుడు. ఇవన్నీ జ్ఞాపకం చేయడానికి కారణం తెలుసా? సతీష్ కుమార్ గురించి చెప్పట్లేదండి. సతీష్ కుమార్ నమ్మిన దేవుడు అసాధ్యుడు. ఒకవేళ మీరు నాకు పర్మిషన్ ఇస్తే చెప్తూనే ఉంటా, చెప్తూనే ఉంటా, చెప్తూనే ఉంటా, చెప్తూనే ఉంటా. అసాధ్యుడండి నా దేవుడు, అసాధ్యుడండి నా దేవుడు. నిరుత్సాహపడుతున్న సహోదరి, నిరసించబడిపోయిన సహోదరుడా, అనేక సందర్భాల్లో నిన్ను నువ్వు చూసి నవ్వుకుంటున్నావు, నీ భవిష్యత్తును గూర్చి నవ్వుకుంటున్నావు. ఏమైద్దో నా భవిష్యత్తు, ఏమైద్దో నా జీవితం, ఏమైద్దో నా పిల్లల కుటుంబం, నా కుటుంబం నవ్వుతున్నావు. నవ్విన ప్రతిసారి దేవుడు నీతో అంటున్నాడు, ఎందుకు నవ్వుతున్నావు? నాకు అసాధ్యమైంది ఏమైనా ఉందా? ఆ రోజు నవ్వినటువంటి శారా నోటిలో అసలు సిసలైన నవ్వును పుట్టించాడండి నేను ప్రకటిస్తున్న దేవుడు. 21వ అధ్యాయము. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. మాటిస్తే నెరవేర్చే దేవుడు నా దేవుడు. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో, ఎస్, నిన్ను దీవించడానికి, నీ కన్నీటిని తుడిచివేయడానికి దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు. ఆ సమయం వరకు నువ్వు ఎదురు చూడాలి విశ్వాసముతో. నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుణ్ణి కనెను. 5వ వచనం. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు 100 ఏండ్ల వాడు. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగ చేసెను, నవ్వు కలుగ చేసెను. వినువారెల్లా, దీనిని గూర్చి వినువారెల్లా నవ్వుదురో. ఇది అసలైన నవ్వు, ఇది నిజమైన నవ్వు. విరక్తితో కూడి నవ్వుతున్నావు సహోదరి సహోదరుడా, ఒకరోజు రాబోతుంది. విరక్తితో దేన్ని గూర్చి నువ్వు నవ్వావో దాని విషయంలో దేవుడు అసాధ్యమును సాధ్యం చేసినప్పుడు నీ హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నువ్వు నవ్వబోతున్నావు, సంతోషించబోతున్నావు. ఆ దినము నీకు రాబోతుంది. ఆ రోజు వచ్చేంత వరకు విశ్వాసాన్ని కొనసాగిస్తావా?